లంబోదరాయ నమః. శ్రీ రాధామాధవాయ నమః. శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ పరమాత్మనే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం శ్రీమద్భాగవతం ప్రథమ స్కందంలోని అర్జునుని విషాదయోగము, ధర్మజుని వైరాగ్యము గురించి తెలుసుకుందాం. శౌనకాది ఋషులకు సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. ద్వారక నుండి తిరిగి వచ్చిన అర్జునుడు ఖిన్నవదనుడై ఉన్నాడు. అతడు యుధిష్ఠిరుని పాదాలపై బడి కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ దీనుడై అన్నపాదాలపై వాలిపోయాడు. ధర్మజుడు తమ్ముణ్ణి లేవనెత్తి కన్నీరు తుడుస్తూ ఏమి జరిగిందో విషయం చెప్పు అన్నాడు. ద్వారకలో శూరసేన, ఉగ్రసేన, వసుదేవ, బలరామాది యాదవ ముఖ్యులు క్షేమమేనా అని అడిగాడు. వసుదేవ పత్నులేడుగురు వారి పుత్రులు కుశలమేనా అని అడిగాడు. అక్రూర, శృతసేన, ఉద్ధవాది యాదవ సజ్జనులు క్షేమమే కదా అని అడిగాడు. ప్రద్యుమ్నాది శ్రీకృష్ణ పుత్రులు బాగున్నారా అని అడిగాడు. శ్రీకృష్ణ పత్నులందరూ ఆ దేవదేవుణ్ణి సేవిస్తూ సంతోషంగానే ఉన్నారు కదా అని అడిగాడు. దేనికి బదులు చెప్పకుండా ఏడుస్తున్న తమ్మునితో చివరికిలాగన్నాడు. నాయనా అర్జున, భక్తవత్సలుడు, ఈశ్వరుడు, జగద్రక్షకుడు అయిన గోవిందుడు బలభద్రునితో గూడి సుధర్మ సభాస్థలంలో సుఖాసీనుడై ఉన్నాడు కదా అని అడిగినా కూడా జవాబు రానందున ధర్మజుడు మళ్ళీ ఇలా అడిగాడు. నాయనా, నీ విచారానికి కారణమేమిటి? ఎవరైనా అవమానించారా? లేకపోతే నీవేమైనా చేయరాని పనేదైనా చేశావా అని అడిగాడు. ఓ విజయుడా, ఏ శత్రువు చేతనైనా ఓడిపోయావా? సాధువులను దూషించావా? పరసతులతో కూడినావా? వీరుల మధ్య మానధనాన్ని పోగొట్టుకున్నావా? ఇస్తానని చెప్పి ఏదైనా మాట తప్పావా? అబద్ధపు సాక్ష్యమేదైనా చెప్పావా? నీవు చేసిన మేలుకు దెప్పి పొడిచావా? శరణుజొచ్చిన వారిని, బ్రాహ్మణులను, పశువులను, రోగులను, స్త్రీలను తరిమేశావా? బ్రాహ్మణులను అనగగొట్టావా? పిల్లలను, వృద్ధులను, గురువులను విడిచి నీ ఒక్కడివే వేరుగా భోజనం చేశావా? ఆశ్రితులను ఆదుకోకుండా విడిచిపెట్టావా? లోభములనే పరసొత్తును కాజేశావా? నాయనా చెప్పు, నిన్నింతగా బాధించిన విషయమేమిటో అని అడిగిన అగ్రజునితో దుర్భర దుఃఖ భారముతో కుమిలిపోతూ పెన్నిదిని కోల్పోయిన పేదవలే దీనవదనుడై అర్జునుడు ఇలాగా విన్నవించాడు. అన్నా, వాసుదేవుడు మనల్ని విడిచి అన్యాయం చేసినాడు కదా. అతని అనుగ్రహం చేతనే కదా మత్స్యయంత్రాన్ని కొట్టి ద్రౌపదిని మనం పొందగలిగితిమి. అతని చేతనే కదా ఇంద్రుణ్ణి గెలిచి ఖాండవవనాన్ని దహించి మయుని చేత అద్భుతమైన భవనాన్ని కట్టించగలిగాము. అతని దయచేతనే కదా భీమసేనుడు జరాసంధుని వధించగలిగాడు. అతని దయ వలనే కదా మనము రాజసూయ యాగాన్ని చేయగలిగితిమి. నిండు సభలో ద్రౌపదిని దుశ్శాసనుడు వివస్త్రను చేయబూనుకుని విఫలమయ్యాడు కదా. అతని దయ వలననే దుర్యోధనునిచే పంపబడి పదివేల మంది శిష్యులతో వచ్చిన దుర్వాసముని అతని దివ్యశక్తి చేతనే కదా సంతృప్తి చెంది మనల్ని శపించకుండా మరలిపోయాడు. అతని అనుగ్రహం చేతనే కదా నేను పరమశివుణ్ణి మెప్పించింది, పాశుపతాస్త్రాన్ని పొందగలిగాను. అతని ఆశీస్సుల చేతనే కదా నేను ఇంద్రునితో సహా ఇంద్రసింహాసనం పైన కూర్చోగలిగాను. అతని శక్తి చేతనే కదా దేవతల గురించి నివాత కవచాది అసురులను చంపగలిగాను. అతని అనుగ్రహం చేతనే కదా విరాటుని గోవులను కౌరవులను సంహరించకుండా కాపాడగలిగాను. అతని శక్తి చేతనే కదా కర్ణ సైంధవ తలపాగాలను తెచ్చి ఉత్తరకు ఇవ్వగలిగాను. అతని కృపా కటాక్షాల చేతనే కదా కురుక్షేత్రంలో మనకు విజయం సిద్ధించింది. నాకు డాలు వలె ముందుండి కర్ణ భీష్మ ద్రోణాదులు కురిపించే అస్త్రశస్త్రాలను అడ్డుకొని నన్ను రక్షిస్తూ తన చూపులచే శత్రు సైనికులను నిర్జీవులుగా చేయడం చేతనే కదా మనం విజయం పొందగలిగాము. ఇక నా ఎడల అతను చూపే ప్రేమాధారాలను నేను వర్ణించలేను. నన్ను ప్రేమతో అనేక నామాలతో పిలిచేవాడు. విజయ, ధనంజయ, హనుమధ్వజ, ఫల్గుణ, పాండునందన, అర్జున అంటూ భుజాలు తాకించుచూ తిరిగేవాడు. అంతేకాదు, ప్రేమాతిశయంతో భార్యలు తమలో తాము వాదులాడుకుంటున్నప్పుడు సమాధానపరచడానికి నన్ను పంపించేవాడు. ప్రియసతులతో తాను సలుపుతుండు శృంగార చేష్టలను కూడా మర్మము లేకుండా నాతో ముచ్చటించేవాడు. ఇలాంటి ప్రేమమూర్తి అయిన ప్రియసకుని, హృదయాదినాథుని, జగదీశ్వరుని కృష్ణుని విడిచి నేనెలాగుండగలను? అక్కడ అతని కంటే ముందుగానే పోకుండా నా ప్రాణాలెందుకు నిలిచి ఉన్నవి? ఇది నా పూర్వజన్మల యొక్క దుష్కర్మ ఫలమేమో. ఇప్పుడు నాకు ఆ పరమేశ్వరుని అండదండలు లేవు. నేను శ్రీకృష్ణుని పరివార జనాన్ని ద్వారక నుండి తీసుకొని వస్తుండగా బోయలు చుట్టుముట్టి నన్నోడించారు. ఒక నిస్సహాయ అబలవలే నేను ఓడిపోయాను. అనేక యుద్ధాలలో విజయం సాధించిన నా గాండీవమే శక్తిహీనమైపోయింది. నా శౌర్యం అంతరించిపోయింది. ఇది వరకు మెరుపుతీగ వలె పనిచేసే నా రథము, గుర్రాలు కూడా నిర్వీర్యమైపోయాయి. ఎందరో రాజులను వీరులను పాదాక్రాంతం చేసి ఉన్న నేను ఇప్పుడేమీ చేయలేని ఒక భీరువునైపోయాను. ఇప్పుడు నాకు తెలిసింది, నా శక్తి, యుక్తి, శౌర్యము, బలము, విజయము సర్వస్వము ఆ శ్రీకృష్ణ పరమాత్మవే గాని నావి కావు అని. ప్రభాసములో అంటే ద్వారకా సమీపంలో యాదవులంతా బలగర్వ మదాంధులై తమలో తాము పోట్లాడుకొని ఏ ముగ్గురో నలుగురో తప్ప అందరూ నశించిపోయారు అని అర్జునుడు చెప్పగా అందరూ నిశ్చేష్టులై విషాదంతో కృంగిపోయారు. కుంతీదేవి నిర్లిప్తయై అంత్యకాలం సమీపించినట్లు తెలుసుకుని చిత్తాన్ని శ్రీకృష్ణాయత్తము చేసుకున్నది. అర్జునుడు కురుక్షేత్రంలో భగవానుడు చేసిన గీతబోధను మననం చేసుకుంటూ శాంతి పొందాడు. వాసుదేవ పదధ్యానము చే అతని చిత్తము శుద్ధయింది. శ్రీకృష్ణ పరమాత్మ ఏ రోజైతే అవతారం చాలించాడో ఆ దినము నుండే అశుభ సూచకరమైన కలియుగము ప్రారంభమైనది. యుధిష్ఠిరుడు పరీక్షిత్తుకు రాజ్య పట్టాభిషేకము చేసి విరాగి అయి సర్వము పరిత్యజించి తమ్ములు భార్య అనుసరించగా హిమవత్ పర్వత ప్రదేశానికి పయనమయ్యాడు. తర్వాత జ్ఞానాగ్నిచే కర్మలు భస్మము కాగా అందరూ మోక్షపథాన్ని పొందారు. విదురుడు ప్రభాస తీర్థంలో హరియందు చిత్తాన్ని నిలిపి దేహత్యాగము చేసి తన యమధర్మరాజు పదవిని పొందాడు అని శౌనకాది మునులకు సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. వచ్చే వీడియోలో కలియుగ ప్రభావం ఎలా మొదలయ్యిందో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.